జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఏందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మాటలో జీవమున్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థించండి. ఆత్మీయ జీవితంలో తొట్టెళ్ళిపోకుండా స్థిరముగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. మరి చాలామంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటున్నారు. ప్రతి ఎగ్జామ్స్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. చాలామంది కామెంట్లో మరొక బ్రదర్ అయితే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారు. ఆ బ్రదర్ కోసం కూడా మేము ప్రేయర్ చేస్తున్నామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. జీవమరమును నాలుక వశమై ఉన్నవి, దాని అందు ప్రీతిపడిన వాడు దాని ఫలమును తిందురు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ చెప్తున్న మాటలు ఇక్కడ సామెతల గ్రంథంలో చూస్తే జీవమరములు తన నాలుక వశమై ఉన్నాయంటే, అంటే మనం నాలుకతో ఏం మాట్లాడతామో అదే ఇదే సామెతల గ్రంథంలో ఏం చెప్తారంటే మనం నాలుకతో ఏం మాట్లాడతామో అదే మన జీవితంలో జరుగుతుందంట. కానీ అదే ఈ సామెతల గ్రంథం మనం చూసుకుంటే హృదయం నిండును బట్టి మాట మాట్లాడతామంట. కోపం వచ్చినప్పుడే కాదు, మనం అనేక వారితో మాట్లాడినప్పుడు కూడా మన హృదయం ఏది నిండితే అది. మన హృదయం ఏం నిండాలి? వాక్యంతో నిండాలి. ఆ వాక్యంతో నిండినప్పుడే మన నాలుక కూడా వాక్యం తగ్గ మాటలు మనలోంచి పలికిస్తాయండి. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నీ మాట, మాట్లాడే మాట ఒక్కసారి నీకు నీవే అన్వేషించుకోవడం, కానీ గ్రహించుకోవడం, దాన్నే గ్రహించుకోవడం. మనం ఎప్పుడైతే మాట మాట అన్నప్పుడు దాన్ని ఒకటికి రెండు సార్లు మనం ఆలోచిస్తే అది కరెక్టా కాదా, ఈ మాట దేవుడికి మహిమ అవమానమా, ఇలా మనం ఆలోచించినప్పుడు, మనం అన్వేషించుకున్నప్పుడు, పరీక్షించుకున్నప్పుడు మన మాట ఒకరిని బ్రతికిస్తుంది, అదే మాట ఒకరిని చంపేస్తుంది. చూడండి, ప్రేమతో కూడిన మాట అంట కోపాలు చల్ల చల్లారుస్తుందంట. అదే కొంచెం మనం అసూయతో మాట్లాడితే కోప అది రేగుతూ ఉంటాయన్నమాట. కొంతమందికి ఎంతున్నా సరే అసూయ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు దేవుడికి విరోధమని గ్రహించుకోరు. ఎందుకంటే ఆత్మీయ జీవితం కట్టుకున్న వారికి ఏం మాట మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలుస్తుంది. ఆత్మీయ జీవితం కోల్పోయిన వారికి అలాంటి తెలియవు, వాళ్ళకి అలాంటివి తెలియవు ఆత్మీయ జీవితం కోల్పోయిన వాళ్ళకి. కానీ ఈ దినం దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ఒకవేళ ఆత్మీయ జీవితం కలిగి ఉంటే కనుక ఏం మాట్లాడ మాట్లాడాలో నీకు తెలుస్తుంది. ఆ గ్రహింపు దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ సామెతల గ్రంథంలో చెప్తున్న మాట, జీవమరణములు నీ నాలుక వశమై ఉన్నాయంట. అంటే అంతేకాదు, నీ భవిష్యత్తు విషయంలో కూడా మాట్లాడేది నీ నాలుక వశమై ఉన్నాయి. నువ్వు సంపూర్ణంగా ఆత్మతో నింపబడావనుకో, ఏలియా గారు ప్రార్థించినట్టుగా, లేదా యెషయా పలికినట్టుగా, లేదంటే పౌలు సీల సమస్యలు ఉన్నప్పుడు పలికినట్టుగా, లేదా దానియేలు పలికినట్టుగా, సమస్యల గుండంలోంచి వెళ్ళినప్పటికీ కూడా మరి ఈ సమస్యకి దేవుడు పరిష్కారం చూపిస్తాడన్నట్టుగా నువ్వు ఆలోచిస్తావు. అదే నువ్వు ఆత్మీయ జీవితం కోల్పోయినప్పుడు ఎలా ఉంటుందంటే సౌలు పలికినట్టుగా ఉంటుంది, ఇంక నా చేతిలో ఏమీ లేదు అని సౌలు నడిపినట్టుగా ఉంటుంది అన్నమాట. చూడండి, బిల్లాం దేవుడి మాట ఆలకించడు, డబ్బు కోసం ఆశించి పలికిన మాటలాట్టుగా ఉంటాయి. బిల్లాం చూడండి, దేవుడు గద్దించినా వెళ్ళిపోయి మరి వారి మధ్యన ఈనాటికి కూడా మనకి ఆ మాట ప జరుగుతూనే ఉంది. ప్రతి కుటుంబాల్లో, యవనస్తుల్లో, అందరిలో కూడా ఈ కామ వైరం కలుగుతూనే మరి కుటుంబాలు దారులు తీర్చుకుంటేనే, దారులు అంటే విడిపోవడాలు, అక్కర సంబంధాల వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి కదండి. ఆనాడు బిల్లాము వాళ్ళ మధ్యన పలికిన ఆ మాటే ఈనాటికి కూడా మన మధ్యన వర్తిస్తూనే ఉంది కదండి. చూడండి, అదే భక్తులు పలికిన మాటలు మనలో ఎన్ని తీసుకుంటున్నాం. దా దానియేలు సింహాల బోర్లో పడినప్పుడు నా దేవుడు చూసుకుంటాడని దేవుడి వైపు చూసి పలికాడండి. అందుకే దానియేలు సమస్యలు ఉన్నప్పుడు మనుషుల వైపు చూడకనే అదే నోటితో దేవుని స్తుతించాడు కాబట్టి సింహాల నోట్లోంచి విడిపించబడడం అయిందండి. నీవు కూడా సమస్యల గుండలో వెళ్ళినప్పుడు నీ నోటితో దేవుని స్తుతించు. ప్రభా, నన్ను ఈ సమస్య నుంచి వైపు తీసుకెళ్తున్నావు కదా, ఏంటి నీ ఉద్దేశం, నన్ను విడిపించు, నువ్వు నాకు తోడుండు నడిపించని నువ్వు పలుకుంటూ ఇలా ప్రార్థిస్తూ ఉంటే అది నీకు మేలుగా నడిపిస్తుంది. లేదు ఏంటి ప్రభా, నేను ఇంత భక్తి చేసి ఇంత చేసి నన్ను సింహాల బోల్లో పాడేసావు, ఈ సింహాలకి ఆహారం చేస్తున్నావా నన్ను అని నీ నోటికే నువ్వు పలికించుకుంటూ ఉంటే అది నీ నోటికి నువ్వు జీవం పోస్తున్నట్టు. వాక్యం అంటే నీ నోటికి ఒక వాక్యం దేవుడు ఇస్తున్నాడు. నీ వా నీ నోటితో పలికిందే నీకు జరుగును కాక అని కూడా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, అంతే మన యోబు చూడండి, యోబు గారిని చూస్తే ఆయన సమస్యలోంచి నడిచాడు. ఆ సమస్యలోంచి వెళ్ళినప్పుడు కూడా మంచి మాట పలికాడండి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, సజీవుగా ఉండగానే నా దేవుని నేను చూస్తాను అన్నట్టుగా చెప్పాడండి. ఆ మాటలు పలికాడు కాబట్టి దేవుడు తన్ని దీవించాడండి.
అంతే తప్ప ఈ సమస్య నాకు ఎందుకు ఇచ్చావు అని సొలుముకోలేదు, గొనుక్కోలేదు. దేవుడి మాటను చెప్పని మనం నడుచుకోవడమే కాదు, పలుకుతే కూడా మన కుటుంబాలు దీవించబడతాయండి. చూడండి, ఒక వ్యక్తి ఉదాహరణకి మనం చూసుకున్న అతను ఏ పరిస్థితిలో సరే నా దేవుడు నన్ను బ్రతికిస్తాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు. అంతే కదా. నాలుకలు ఏమున్నాయండి? ఒకళ్ళ మరణం వైపు తీసుకెళ్తుంది, మరణాన్ని నుంచి కూడా బ్రతికిస్తుందంట. ఒక వ్యక్తి విశ్వాసంతో ప్రార్థించగా ఆ వ్యక్తి బ్రతికిన వారిని చూసాం కదండి. అదే వ్యక్తి పలికిన మాటలను బట్టి వాళ్ళ దానికి గురైపోయిన వారిని చూసాం. కాబట్టి నీ నోటితో ఒకరిని నేను గాయపరిచినా సరే వారిని దీవించు, వారిని నిన్ను దుఃఖపరిచినా సరే నీ మాటతో వారిని హెచ్చించు. దేవుడు నీ మాటకు అంత శక్తినిచ్చాడు, నీ మాటకు అంత శక్తినిచ్చాడు. కాబట్టి ఆ శక్తిని నువ్వు వేరే రకాలుగా ఉపయోగించుకో. దేవుడు అది కూడా ఆలకించి చూసి నీకు తిప్పు కొడతాడు. అది మాత్రం మర్చిపోకు సుమా. నువ్వు దేవుడు నీతో చెప్తున్న మాట ప్రియా నా సహోదరా సహోదరాల, మీరు ఎవరైనప్పటికీ కనుక కనుక నీ మాటను చెప్ని నీ కలల్ని చంపుకోకు, నీ వ్యక్తిగత జీవితాన్ని చంపుకోకు. దేవుడు ఆత్మ చెప్పని నడుచుకో. నీ మాటను చెప్పని దేవుడి ఆత్మని కలిగి ఉంటే నీకంతా మేలే జరుగుతుంది. శ్రమల గుండెలో వెళ్ళినా సరే నీకు సంతోషంగా అనిపిస్తుంది. హల్లెలూయా. నీ మనస్సాక్షిని చంపుకోకు, నీకు నీవే చనిపోవద్దు. నీలో ఉన్న తప్పులు ఏమున్నాయో దాన్ని ఒక్కసారి విమర్శించుకో. అంటే నిన్ను నువ్వు పరీక్షించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో. చూడండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఎల్కేజీ చదివినా, వాళ్ళు ఫస్ట్ క్లాస్ చదివినా, వాళ్ళు టెన్త్ క్లాస్ చదివినా, వాళ్ళకి ప్రతి నెల ఒక ఎగ్జామ్స్ ఉంటుంది. ఎందుకంటే నెల పొడికి ఏం చదివారు, వీళ్ళకి ఎంత అర్థమైందని ఒక ఎగ్జామ్స్ ఉంటూ ఉంటుంది వాళ్ళకి, ఎంతవరకు అర్థమైందని. వాళ్ళు అందులో అర్థమైపోతే మళ్ళీ ఆ క్లాస్ కంటిన్యూ చేస్తారు. అలాగే మన జీవితంలో మనకు మనమే ఎన్ని తప్పులు ఉన్నాయి, ఎన్ని రైట్ పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని ప్లస్ పాయింట్ ఉన్నాయి, దాన్ని ఎప్పటికప్పుడు అన్వేషించుకుంటూ సరిచేసుకుంటూ ఉంటే మన నోటిని ఎప్పుడూ దీవెన మాటలే పలికిస్తాడు. ఎప్పుడు కూడా మనకు ఎదుటి వారికి మేలు చేసే మాటలు మనలోంచి వస్తాయండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే అవిశ్వాస మాటలు, గాయపడిన మాటలు పలుకుతూ ఉంటావో ఆ మాటలు దేవుడు నీలో దాచిన వరాలు బయటికి తీసుకురా. నీవు దేవుడు నీలో అనుకున్న ఒక ప్రణాళికకి అడ్డుగోడగా నిలిచిపోతూ ఉంటాయి. కాబట్టి అలాంటి అవిశ్వాస మాటలు, గాయపరిచే మాటలు ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టుకో, సరిచేసుకో. ఒకసారి నీకు నీవే ప్రార్థన కానీ అనేకుల కొరకు మనం ప్రార్థిస్తుంటాం. మొట్టమొదటిగా మనకు మనము పరీక్షించుకొని ఆ ప్రార్థనలు సరైనప్పుడు అనేకుల కొరకు ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు కూడా ప్రతిఫలం ఉంటుందండి. ముందు నీవు సమాధానం పడు. ప్రార్థనలో నిన్ను నీవు ఒప్పుకుంటూ సమాధానం పడు.
నీకు నీవు సమాధానం పడి సరి చేసుకున్నప్పుడు నీ మాటకి జీవము దేవుడు పోస్తూ ఉంటాడు. హల్లెలూయా. నీ జీవితం అంతా కూడా మరి మంచి మాటలతో ఉంటే నీ జీవితం మంచిగా సాగుతుంది. ప్రతికూల మాటలు, ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల దుష్ట ఆలోచనలు ఎలాంటి కలిగి ఉంటే నీ జీవితం అంతా నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. నువ్వు ఎంత కష్టపడినా ప్రతిఫలం ఉండదు. నువ్వు కష్టపడడానికి ప్రతిఫలమే ఉండదు. చూడండి, దొంగలు వెతికి వెళ్ళిపోయినట్టుగా నీ కష్టార్జితం అలా కరిగిపోతూ ఉంటుంది, లేదా ఎగిరిపోతూ ఉంటుంది. నీ కుటుంబంలో నమ్ నెమ్మది ఉండదు. నీ నోటి మాట ఆలోచన కూడా మంచిగా చేసుకుంటూ ఉండాలి. నీ మాటలు నీ జీవితం బలపరిచేటట్టుగా సిద్ధపరచుకో. నీ జీవితాన్ని ప్రభునందు ఉత్ససించేలాగా, ఆనందించేలాగా సిద్ధప దేవుడు నిన్ను ఏ రీతిగా అయితే పిలుచుకున్నాడో ఆ మాటలు నీ జీవితంలో అన్ని విషయాల్లో నువ్వు పలుకుతూనే ఉండాలి. నీ జీవితంలో ఆయన అద్భుతం చేయాలనుకుంటున్నాడా? మరి ఏం చేయాలనుకుని నిన్ను పిలిచాడు? అది నువ్వు పలుకుతున్నప్పుడే దాని శక్తిని, దాని కార్యమును నువ్వు చూడగలవు. హల్లెలూయా. నీవు అనుకో, ప్రతిదినము ఇలా ప్రార్థించి స్టార్ట్ చేయి. జీ ఆ దినమంతా ఇలా తలుచుకో, దేవుడు నన్ను ఏ రూపంగా నన్ను ఈ దినము నాకు ఇచ్చాడో, ఈ రోజు నాకు ఇచ్చాడో, ఏ రూపంగా తను ఏ ప్రణాళికలో నన్ను సృష్టించాడో ఆయన చిత్తమే నా పట్ల నెరవేరాలి. ఆయన చిత్తానుసారంగా నా జీవితం కట్టబడాలి. ఎటువైపు నా ఆలోచనలు పరిగెట్టకూడదు అని నువ్వు ప్రతి నిమిషం నువ్వు అనుకుంటూ ఆయనతో నువ్వు పెనవేసుకుంటూ ఉంటే నీ మాట ఎదటి వారికి జీవం పోస్తుంది, నీ మాట ఎదటి వారిని బ్రతికిస్తుంది. అంతేకాదు, నీకు నీవు కూడా బ్రతుకుతూ ఉంటావు, చనిపోతూ ఉండవు. చూడండి, లోకంలో చనిపోతూ బ్రతుకుతూ చనిపోతూ బ్రతుకుతూ ఉంటారు. ఇది వాక్యం ఏం చెప్తుందంటే, లోకంలో నువ్వు చచ్చిన వాడయ్యి క్రీస్తునందు బ్రతకమని నీతో చెప్తుంది. కాబట్టి నువ్వు చత్తుతూ బ్రతుకుతూ కాకుండా నువ్వు బ్రతుకు క్రీస్తునందు, లోకంలో చనిపో. అలా బ్రతుకుతూ అనేక వారిని బ్రతికిస్తూ నీ కుటుంబాన్ని నడిపించు. ఎలా ఉన్నావో నీకు నీవే పరీక్షించుకొని నీ మాటను సరిచేసుకొని జీవ మాటలు పలుకుతూ నీ జీవితాన్ని కట్టుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.